ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణలో మనం రెండు వందల అరవై ఆరు, రెండు వందల అరవై ఏడు లీలలు చెప్పుకుందాం. రెండు వందల అరవై ఆరు జీవన్ముక్తి. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి దగ్గరకు వచ్చిన తర్వాత ఇంటి విషయం వదిలిపెట్టి స్వామివారి సేవలోనే గడుపుతున్నాడు నాగయ్య. ఇంట్లో వాళ్లకు స్వామివారి దగ్గర ఉన్నాడన్న విషయం తెలిసి అతని పెద్ద కొడుకు సుబ్బయ్య వచ్చాడు. ఇంటికి వెళ్దాం రమ్మని పిలిచాడు. నేను స్వామివారు చెప్తేనే వస్తానన్నాడు అతను. అప్పుడు స్వామివారు నాగయ్య వైపు చూసి, అయ్యా నువ్వు ఇంటికి పోతే అంతే కదయ్యా అన్నారు. స్వామి మిమ్మల్ని వదిలిపెట్టిపోయి నేను ఉండలేనని చిన్న పిల్లాళ్లాగా స్వామివారి పక్కకు వచ్చి కూర్చొని ఇంటికి వెళ్ళటానికి నిరాకరించాడు అతను. కొన్ని రోజుల తర్వాత అతని కొడుకు సుబ్బయ్య పెళ్లి నిశ్చయమైంది. గొలగమూడి వచ్చి పెళ్లి కార్డు స్వామివారికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాడు. నాగయ్యను ఇంటికి రమ్మని బ్రతిమలాడాడు. స్వామివారి అనుమతి లేనిదే వచ్చే ప్రసక్తే లేదన్నాడు నాగయ్య. స్వామివారిని అడిగితే మళ్ళీ అలాగే, అయ్యా నువ్వు ఇంటికి పోతే ఇక్కడకు వచ్చేది లేదయ్యా అన్నారు స్వామి. నేను రానని కొడుకు సుబ్బయ్యతో చెప్పాడు. ఏం చేసేది లేక అతను వెళ్ళిపోయాడు. ఒకరోజు స్వామివారు గుండం దగ్గరున్నారు. ఆ మధ్యాహ్న వేళలో ఆ ఆ అని ఎద్దులను అదుపు చేస్తున్నట్లుగా పెద్దగా అరిచారు. అప్పుడు నాగయ్య గుండం దగ్గరలోనే ఉన్నాడు. ఏంది స్వామి అన్నాడు. అయ్యా మీ చిన్నబ్బాయికి గండం తేలి వచ్చింది, చీటీ వ్రాయయ్యా అన్నారు. చీటీ వ్రాశారు. అది తీసుకుని స్వామి ఒక గంట సేపు తన తొడ క్రింద పెట్టుకున్నారు. తర్వాత రెండు నెలలకు వాళ్ళ నాన్నను చూసెళ్దామని సుబ్బయ్య వచ్చాడు. అప్పుడు నాగయ్య రెండవ కుమారుడైన వెంకటయ్యకు జరిగిన ప్రమాదం గురించి చెప్పాడు. ఒకరోజు మామిడి పండ్లను ఎద్దుల బండిలో వేసుకుని రాయచోటిలో మంచి ధరకు అమ్ముదామని బయలుదేరి వెళ్తుంటే మధ్యదారిలో ఒకచోట ఒక ఎద్దుకి కాలు మెలికబడి బండి తిరగబడిపోయింది. ఆ సమయంలో ఏ దేవుడో కాపాడినట్టుగా ఎద్దు వెంటనే మళ్ళీ నిలదొక్కుని తనంతట తానే లేచింది. లేకపోతే బండి తలక్రిందులయ్యేది, వెంకటయ్యకు ప్రమాదం జరిగి ఉండేది. ఆ సమయంలోనే గొలగమూడిలో స్వామి అతని పేరు మీద చీటీ వ్రాయించారు. చీటీని తన తొడ క్రింద పెట్టుకుని వెంకటయ్యను ప్రమాదం నుంచి రక్షించారు స్వామి. గొలగమూడికి ఆ ఊరికి చాలా దూరం ఉంది. నాగయ్య స్వామివారి వద్ద సేవ చేస్తున్నాడు. అతని కుటుంబంలోని వారందరినీ స్వామివారు నిరంతరం కాపాడుతూనే ఉన్నారు.
భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని ఆశ్రయిస్తే ఆ కుటుంబానికి కూడా ఏ చింత అక్కర్లేదని ఈ లీల ద్వారా మనం తెలుసుకోవచ్చు. చాలా రోజుల తర్వాత స్వామివారు నాగయ్యని పిలిచి, అయ్యా ఇంటికి వెళ్ళి రాయ్యా అని చీటీ వ్రాసిచ్చారు. అందులో నిమ్మ తోట, ఆదాయం పుష్కలం అని వ్రాయించారు. అయ్యా, చేతిలో చిల్లిగవ్వలేదు. నేను అనేక వ్యాపారాలు చేసి డబ్బులు పోగొట్టుకుని అప్పుల పాలయ్యాను. ఇప్పుడు నిమ్మతోట ఎక్కడి నుంచి వస్తుంది? ఏంది స్వామి అన్నాడు అతను. అయ్యా, డబ్బులిచ్చే మనిషి వస్తుండలేదా అన్నారు స్వామి అతనితో. చాలా కాలం తర్వాత ఇంటికి వచ్చిన నాగయ్యను చూసి కొడుకులు ఎంతో సంతోషించారు. ఒకరోజు వీళ్ల పొలంలో సాగు చేద్దాం, నిమ్మ చెట్లు పెడితే బాగుంటుందని నిమ్మ తోట గురించి మాట్లాడుకుంటున్నారు. అప్పుడు వాళ్ళ ఇంట్లో పులివెందుల నుండి వచ్చిన సుబ్బయ్య పిన్ని లక్ష్మమ్మ కూడా ఉంది. ఆమె వీళ్ల సంభాషణ మొత్తం విన్నది. వీళ్ల ఆర్థిక పరిస్థితి ఆమెకు బాగా తెలుసు కాబట్టి నిమ్మ చెట్లకు కావలసిన నూట యాభై రూపాయలు ఆమె సహాయం చేసింది. స్వామివారే తోటకు కావలసిన డబ్బులు అక్కడ సమకూర్చారు. చిన్న కొడుకు వెంకటయ్య వెళ్ళి కోడూరులో నాలుగు వందల నిమ్మ మొక్కలు కొనుక్కొని వచ్చాడు. ఆ మొక్కలు పొలంలో నాటారు. ప్రక్కన ఏరులో నీరు తెచ్చి పోసి కష్టపడి తోట సాగు చేశారు. మూడు సంవత్సరాలలో ఆ ప్రాంతంలోనే అది మంచి కాపు ఇచ్చే తోటగా తయారైంది. స్వామివారి సేవలో ఉన్నందుకు ఇంటి దగ్గర వాళ్లకు కూడా ఒక ఆదాయం వచ్చే మార్గం ఏర్పాటు చేయడం కోసం నాగయ్యను పంపించి ఆ తోటకు శ్రీకారం చుట్టించారు. ఆ తోటలో ఎల్లమ్మ గుడి ఉంది. నాగయ్య అక్కడే ఉండేవాడు. తోట పని చేసుకుంటూ ఆ గుడి దగ్గర పడుకునేవాడు. నాగయ్య కంటి చూపు మెరుగవుతుందేమోనని కొడుకులు ఆపరేషన్ చేయించారు. డాక్టర్లు విశ్రాంతి తీసుకోమని చెప్పారు. నాగయ్య తోటలోనే బాగుందని అక్కడే ఉంటున్నాడు. ఒకరోజు ఏటిలో నాగయ్య కాళ్ళు కడుక్కుంటూ ఉంటే చాలా నెత్తురుపోవటం సుబ్బయ్య చూశాడు. ఇదేంది నాన్న అని అడిగాడు. స్వామివారి దగ్గర నుండి వచ్చి ఆరు మాసాలైంది. కాలు మీద గడ్డలేచింది, అది ఏం చేయదులే అని తాత్సారం చేశాను. ఇప్పుడు కాళ్ళు రుద్దుతూ ఉంటే పగిలింది అన్నాడతను. అంత పెద్ద గడ్డుంటే ఎందుకు చెప్పలేదు? నెత్తురు చాలా పోయింది, డాక్టర్ దగ్గరకు వెళ్దాం పద అన్నాడు కొడుకు. నాగయ్య వద్దన్నా వినకుండా నన్ను తీసుకెళ్లి కంటి ఆపరేషన్ చేయించారు. నాకు చూపు రాలేదు. ఇది కూడా అంతే. నాకు స్వామి ఉన్నాడు. నేను ఎక్కడ ఉన్నా స్వామి మనిషినే, స్వామే చూసుకుంటాడు అన్నాడు నాగయ్య. గడ్డ పగిలితే స్వామి ఏం చేస్తాడు? ఆసుపత్రికి వెళదాం నాన్న అని ఒత్తిడి చేశాడు కొడుకు. నేను రానన్నాడు నాగయ్య. ఇంకా చేసేది లేక సుబ్బయ్య ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ గాయం అలాగే పెట్టుకుని తోటలో పనిచేస్తూ రాత్రి ఎల్లమ్మ గుడి దగ్గర పడుకొని ఆలోచిస్తున్నాడు అతను. స్వామి, నన్ను మర్చిపోయావా? ఏందిది చూడు స్వామి అని ఆ గాయం చూస్తూ తన బాధను స్వామివారికి అక్కడి నుండే విన్నవించుకున్నాడు. ఆ రోజు రాత్రి స్వప్నంలో, అయ్యా, నీ బాధ ఎల్లమ్మ తీసేస్తుందిలేయ్యా అన్నారు స్వామి. రెండు రోజుల్లో ఆ గాయం పూర్తిగా మానిపోయింది. సుబ్బయ్య నాలుగు రోజుల్లో మళ్ళీ పొలం చూడ్డానికి వచ్చాడు. ఏ మందులు వాడకుండా తన తండ్రి గాయం నయమవ్వడం చూసి అతను ఆశ్చర్యపోయాడు. నేనిక్కడ ఉండలేను, నన్ను స్వామివారి దగ్గరకు తీసుకుని వెళ్ళమన్నాడు నాగయ్య. తండ్రి మాటను గౌరవించి నాగయ్యను తీసుకుని గొలగమూడిలో స్వామివారి దగ్గర వదిలిపెట్టి వెళ్ళాడు కొడుకు. స్వామివారి దగ్గర నాగయ్య నిరంతరం ఏదో ఒక సేవ చేస్తూ ఉండేవాడు. ఆ రోజు అనికేపల్లికి వెళ్ళి భిక్షాటన చేసి అన్నం తీసుకొని వచ్చాడు. అన్నం తిన్నాడు. అందరితో స్వామివారి గురించిన లీలలు చెప్తూ స్వామివారిని తలుచుకుంటూ, స్వామి వస్తున్నా అని తుది శ్వాస విడిచిపెట్టి స్వామిలో ఐక్యమయ్యాడు. తన అంతిమ క్షణాలలో స్వామి ధ్యాసలో గడిపిన పుణ్యజీవి నాగయ్య. నిరంతరం స్వామివారిని స్మరిస్తూ ఉండే నాగయ్య భౌతిక దేహం స్వామివారి సన్నిధిలోనే సమాధి చేయబడింది. తనను నిరంతరం స్మరించే భక్తులు ఎల్లప్పుడూ తనతోటే ఉంటారని మరణించిన తర్వాత కూడా తన వాణ్ణి తన దగ్గరే ఉంచుకున్నారు. ఆ భక్తునికి జీవన్ముక్తిని ప్రసాదించారు వెంకయ్య స్వామి. రెండు వందల అరవై ఏడు భరద్వాజుని విందు. కొండ్రు రామమ్మ కుల్లూరు రాజుపాలెంలో ఉంటుంది. స్వామివారిని అత్యంత భక్తి శ్రద్ధలతో చిన్న వయసు నుండి ఆరాధిస్తున్నది. ఈమెకు పదమూడో సంవత్సరంలోనే కొండ్రు వెంకటరాజు అనే నలభై ఐదు సంవత్సరాల వయసున్న వ్యక్తితో వివాహమైంది. ఒకసారి స్వామి దగ్గరికి ఈమె తమ్ముడు పెంచల రాజుతో కలిసి వెళ్ళింది. అప్పుడు, అయ్యా, మీ ఇంటి దగ్గరకు ఈరోజు పొద్దుగూకేటప్పుడు ఒక జీవి వచ్చి అమ్మాయిని తీసుకుని వెళ్తుంది అని చెప్పారు స్వామి. వీళ్ళకదేంటో అర్థం కాలేదు. సాయంత్రం పూట చల్లబడిన తర్వాత రామమ్మ వాళ్ళ అమ్మ పిన్ని కూతురు చిన్నపిల్ల గౌరీతో కలిసి వేప చెట్టు క్రింద కూర్చుని ఉన్నారు. వాళ్ళు కూర్చున్న చోట పైనుండి ఒక పాము క్రింద పడింది. పాపం ఆడుకుంటున్న గౌరి చూడకుండా ఆ పామును దొక్కింది. గౌరి కాలు మీద కాటేసి పాము వెళ్ళిపోయింది. అందరూ దాన్ని చంపాలని చూశారు, కానీ అది కనిపించలేదు. ఆ పాప నోట్లో నుండి నురుగు వచ్చి మూర్ఛపోయింది. స్వామివారప్పుడు రాజుపాలెంలోనే ఉన్నారు. వెంటనే గౌరిని తీసుకుని స్వామి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, ఆ అమ్మాయిని నాగుల వెల్లటూరులో కొర్రకుటి వాళ్ళకి పిల్లలు లేకపోతే దేవుణ్ణి అడిగితే వాళ్ళకి ఇచ్చాళ్లే, అక్కడ వాళ్ళు బాగా సాక్కుంటారులే అయ్యా అన్నారు. అప్పుడు ఆమె చనిపోయిందని అర్థం చేసుకుని వెనక్కి తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. రామమ్మ భర్త వెంకటరాజు పొలం పనులు ఇంటి పనులు పట్టించుకోకుండా తిరిగేవాడు. రామమ్మ ఒక్కతే పశువులను మేపుకుంటూ పొలం పనులు కూడా చూసుకునేది. స్వామివారి దగ్గరకు అప్పుడప్పుడు భజనకు వెళ్ళేది. వెళ్ళేటప్పుడు పాలు ఇంకా ఏమైనా తినేవి చేసుకొని తీసుకెళ్ళేది. ఒకరోజు పాలు తీసుకుని వెళ్ళినప్పుడు, అమ్మా, దొంగలు వెంట పడతారు, జాగ్రత్తగా ఉండమ్మా అన్నారు స్వామి. స్వామి, నాకు మీరుండగా ఏ భయం లేదు అని ఆశీర్వాదం తీసుకుని బయలుదేరిందామె.
మరునాడు పొలం వెళ్ళినప్పుడు తనకు తోడుగా రోజు వచ్చే నరసమ్మ ఆ రోజు రాలేదు. ఒక్కతే వెళ్ళింది. పశువుల కోసం పచ్చిగడ్డి కోసింది. అది చాలా పెద్ద మోపైంది. తను ఒక్కతే ఎత్తుకోలేక ఎవరైనా సహాయం చేస్తారని చూస్తోంది. దూరంగా ఇద్దరు త్రాగుబోతులు పెద్దగా పాటలు పాడుతూ అటువైపుగా రావడం గమనించింది. వెంటనే స్వామి అన్న మాటలు గుర్తుకొచ్చాయి. స్వామివారిని స్మరించుకుంటూ కళ్ళు మూసుకుంది. అమ్మా అని పిలిచారెవరు. కళ్ళు తెరిచి చూసింది. వాళ్ళు మనసు మార్చుకుని మర్యాదగా పలకరించి, మోపెత్తడానికి వచ్చామమ్మా అన్నారు. వాళ్ళ మనసు మార్చినందుకు ఆమె స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకుంది. ఆ రోజు బాగా ఆలస్యమైంది ఆమెకి. బరువు ఎక్కువగా ఉండడంతో చిన్నగా నడుస్తున్నది. మళ్ళీ దారిలో పేకాట రాయుళ్ళు తగిలారు. వాళ్ళ చూపులు ఆమె మీద పడ్డాయి. స్మా స్వామిని స్మరించి, అయ్యా, ఎవరైనా నా మీద చేయి వేస్తే ఇక్కడే ఏట్లో దూకి ఆత్మాహుతి చేసుకుంటా. నిన్నే నమ్ముకున్న ఆడదాన్ని, ఒంటరిగా ఉన్నాను, నన్ను కాపాడు స్వామి అని మనసులోనే ప్రార్థించింది. నడకలో వేగం పెంచింది. అడుగులు వేగంగా పడుతున్నాయి. గుండె దడదడా కొట్టుకుంటోంది. చీకటి పడింది. ఏం జరుగుతుందో అని భయం వేసింది. వెనక ఇద్దరు మనుషులు వెంబడిస్తున్నట్లుగా ఆమెకు అర్థమైంది. అంతలోనే చాలా ఆశ్చర్యం కలిగించే సంఘటన జరిగింది. ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయసున్న యువకుడు ఆమెకు ఎదురుగా వచ్చాడు. అతన్ని చూసి ఆ వెనక వచ్చిన ఇద్దరు పరిగెత్తి పారిపోయారు. ఆ యువకుడు ఊళ్ళో వరకు ఆమెను దింపి అక్కడ కనపడకుండా అదృశ్యమైపోయాడు. ఆ భక్తురాలిని రక్షించడానికి యువకుని రూపంలో స్వామివారే వచ్చి తనను కాపాడారని తలచి స్వామివారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుందామె. ఒకరోజు ఆమె పొలం వెళుతున్నప్పుడు స్వామివారు ఎదురయ్యారు. స్వామి ఆ సమయంలో ఆమెను పలకరించి, అమ్మా, తినడానికి ఏమైనా పెడతావా అని అడిగారు. కూలీల కోసమని నలుగురికి సరిపోయే రాగి సంకటి పచ్చడి చేశాను స్వామి, మీకు సేవకులకు అందరికీ సరిపోదేమో అన్నది. లేదులేమ్మా, సరిపోద్ది, నువ్వు పెట్టు అన్నారు స్వామి. తనకది అదృష్టంగా భావించి ఆమె దగ్గరున్న పదార్థాలు వడ్డిస్తూ ఉంది. ఆశ్చర్యం, అక్కడ ఉన్న పదిహేను మందికి అది సరిగ్గా సరిపోయింది. ఆమె వడ్డిస్తూ ఉంటే అక్షయంగా ఆ పాత్రలో నుండి పదార్థాలు వస్తూనే ఉన్నాయి. రామమ్మకు చిత్రంగా ఉంది. గిన్నెల్లో చూసుకుంటే ఆమె ఇంటి దగ్గర నుండి తెచ్చిన పదార్థాలు అలాగే ఉన్నాయి. స్వామివారు చేసిన చమత్కారం చూసి ఆశ్చర్యపోయింది. అమ్మా, నువ్వు మీ పొలంలో కూలి వాళ్లకు పెట్టి మిగిలింది పారే నీళ్లల్లో వేయమ్మా అని చెప్పి స్వామివారు చిన్నగా నవ్వి తన బృందంతో కలిసి వెళ్ళిపోయారు. కళ్ల ముందే కలలాగా జరిగింది. కూలీలకు పెట్టగా ఇంకా మిగిలింది. అది ఏట్లో పారే నీళ్లలో కలిపిందామె. ఆనాడు భరతుడు సైన్యంతో వస్తే భరద్వాజ మహర్షి విందు ఇచ్చాడని రామాయణంలో చదువుకున్నాం. స్వామివారి జీవిత చరిత్రలో రామమ్మ పాత్రలో యథార్థంగా జరిగింది ఆ విషయం. ఒకసారి స్వామివారు గొలగమూడిలో ఉన్నప్పుడు దర్శించుకోవాలని వచ్చింది ఆమె. నెల్లూరులో బస్సు కోసం ఎదురు చూసింది. బస్సు ఎంతసేపటికి రాకపోయేసరికి నడిచొచ్చింది.
రామమ్మకు ఎప్పటి నుండో ముక్కోటికి ఉపవాసం ఉండాలని అనుకుంటుంది, కానీ కుదరటం లేదు. ఈసారి ఎలాగైనా స్వామివారిని అడిగి ముక్కోటి ఉండాలని వచ్చింది. స్వామివారిని చూడగానే అన్నీ మర్చిపోయింది. ఆకలి బాధ కూడా మర్చిపోయింది. అలసిపోయి స్వామివారిని తృప్తిగా దర్శించుకొని ఆశ్రమంలో ఒక మూలన గోడ కానుకొని కూర్చుని స్వామివారి నామం చేస్తూ ధ్యానంలోకి వెళ్ళింది. బాగా ఆకలిగా ఉంది. ఒక అరటి ఆకులో వేడి అన్నం, పప్పు, కూర, పెరుగు అన్నీ వేసి స్వామివారు ఎదురుగా వచ్చి స్వహస్తాలతో తీసుకుని వచ్చి ఆమె చేతికిచ్చి, తినమ్మా అన్నారు. స్వామివారి చేత్తో ఇస్తే కాదనకూడదని వెంటనే తినేసింది. చేతులు కడుక్కుందామని లేచింది. అంతే, నిద్రమత్తులో నుండి లేచినట్లుగా ఉంది. అది ధ్యానంలో కనిపించిన అనుభూతి అని తెలుసుకుంది. కానీ కడుపు నిండినట్టుగా ఉంది, ఆకలి లేదు. శరీరంలో ఏదో కొత్త శక్తి వచ్చినట్లుగా ఉంది. స్వామివారి ఆశీర్వాదం తీసుకుని సాయంత్రం బయలుదేరి ఇంటికెళ్ళింది. ఆ మరునాడు ముక్కోటి ఏకాదశి, ఉపవాసం ఉంది. ఆ రోజు మొత్తం కూడా ఆమెకు ఆకలి అనిపించలేదు. ద్వాదశి రోజు భోజనం చేసింది. స్వామివారు ముందుగానే మూడు రోజులకు సరిపడా శక్తిని అరిటాకులో అన్నం రూపంలో ఇచ్చి ఆ భక్తురాలి చేత ముక్కోటి ఉపవాసం చేయించారన్నమాట. ఆమె చిరకాల కోరికని స్వామి తీర్చారు. స్వామివారిని నమ్ముకొని జీవిస్తున్న ఆ భక్తురాలికి అడుగడుగునా నిదర్శనాలు చూపించి నడిపించారు స్వామి. అందుకే స్వామివారు ఆశ్రిత జనరక్షకుడు అయ్యారు కదా. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.